హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and foods. ఈరోజు మనం పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో మనం పచ్చి రొయ్యలు వేయాలి. అలాగే కొద్దిగా పసుపు, హాఫ్ టే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి అండ్ ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని వేయించుకోవాలండి ఈ పచ్చి రొయ్యలు అనేటివి. ఇలా వేయించుకొని అందులో వాటర్ ఊరాక కొంచెం దగ్గర అయ్యాక ఆఫ్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా వేయించుకుంటున్నాను. ఈ వాటర్ అంతా అనేది ఇంకిపోవాలండి. ఇలా పచ్చి రొయ్యలు అనేది దగ్గర అయ్యాక, ఇలా దగ్గర అవ్వాక తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఇంకొక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక జీలకర్ర, అలాగే మూడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ అనేది దగ్గర పడుతుంది ఉప్పు వేసుకుంటే. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇందాక మనం పచ్చి రొయ్యలు వేసుకున్నాం కదా, అందుకని నేను కొద్దిగానే వేసుకున్నాను. అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. టమాటో ఉడకడానికి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను నేను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఇది అనేది మసాలా అనేది కొద్దిగా దగ్గరికి అవ్వాలి. చూడండి, ఇలా దగ్గర అవ్వాక మిక్సీ జార్లో తీసుకోవాలండి అది మసాలా. ఆ మసాలా అనేది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్నాక అదే కడాయిలో ఆయిల్ పోసుకొని కొద్దిగా సాజీరా, చెక్క, ఇలాచి వేసుకోవాలి. అది వేగాక ముందుగా పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలండి మనం. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేయించుకోవాలండి, స్మెల్ రాకుండా. ఇలా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. చూడండి ఎలా అవుతుందో. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి పచ్చివాసన వెళ్ళేదాకా.
అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కూడా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోక ఇదంతా దగ్గర అవ్వాలి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. చూడండి, మసాలాలో ఆయిల్ అనేది సపరేట్ అవుతే అది దగ్గర పడినట్టు. ఇలా ఆయిల్ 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 సపరేట్ అవ్వాక ముందుగా మనం పచ్చి రొయ్యలు ఉన్నాం వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో కలుపుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలపాలండి. ఎక్కువ కలిపితే అవి విరిగిపోతాయి, అందుకని నేను లాస్ట్లో వేసాను. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక one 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 glass water పోసుకోవాలండి. ఇట్లా వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నాక బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. గరం మసాలా వేసుకున్నాక కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా లాస్ట్లో వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా రొయ్యల కర్రీ.